చాలా బాగుంది, సూపర్ ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఎంటర్టైన్మెంట్.
బాగుంది, చాలా సూపర్.
బాగుందండి, కామెడీ బాగుంది.
సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది, సూపర్గా ఉందండి.
సూపర్ హిట్
బాగుంది సినిమా, సూపర్గా ఉంది సార్, సూపర్. బాగుంది
బాగుంది బాగుంది,
బాగానే ఉంది.
ఎక్సలెంట్.
బాగుంది బాగుంది సినిమా బాగుంది.
సూపర్ ఉందండి సినిమా, బాగుంది,
సూపర్ ఉందండి.
సూపర్ బాగుందండి.
సూపర్
బాగుంది
బాగుంది సినిమా. అరుపులు
బాగానే ఉందండి.
బాగుంది.
Nice family entertain. బాగుంది సినిమా.
బాగుంది.
సూపర్.
బాగుంది.
బాగుంది, సూపర్. బాగుందండి.
సూపర్ సినిమా, సూపర్.
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
బాగుంది.
బాగుంది, బాగుంది సినిమా.
బాగుంది.
సూపర్. బాగానే సూపర్.
సూపర్ అండి సినిమా. కామెడీ అనిపించిందండి. సూపర్ సినిమా, బాగుంది. సినిమా చాలా బాగుంది.
కామెడీ బాగుంది.
కామెడీ బాగుంది.
సినిమా బాగుంది. బాగుంది. సూపర్.
బాగుంది సార్.
సూపర్ బాగుంది, సూపర్గా ఉంది.
బాగానే ఉంది.
బాగుంది బాగుంది
బాగుంది. చాలా ఎంజాయ్. సూపర్ ఉందన్న.
బాగుంది సినిమా.
Super super super.
బాగానే ఉందన్న.
సినిమా
సూపర్ సూపర్
సినిమా బాగుంది.
బాగానే సినిమా బాగుంది.
చాలా బాగుంది. చాలా చాలా బాగుంది.
చాలా బాగుందండి. కత్తి కెవ్వు
బాగుంది. Brahmanandam comedy
cinema super.
Cinema super అండి.
బాగుంది చాలా.
Super
super super
super cinema బాగుంది. కామెడీ అదిరిపోయింది. బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది. బాగుంది సినిమా బాగుంది.
చాలా బాగుంది. బాగుంది బాగుంది.
Super super super. కోట్లు పెట్టి సినిమాలు తీసినా ఇంత ఎంజాయ్మెంట్.
సూపర్ సినిమా బాగుంది. చాలా
బాగుంది. సూపర్ కామెడీ
సినిమా సూపర్. ఎక్సలెంట్.
బాగుంది. సూపర్
సూపర్ అన్న cinema. Cinema full comedy.
Super hit cinema.
Super hit బాగుంది.